చాలామంది నేటి దినాల్లో యవ్వనస్తులు ఫెయిల్యూర్ అనుభవించడాన్ని బట్టి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది నిరుత్సాహము, నిరాశ అనే వలయంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు వచ్చాక తెలంగాణలో తొమ్మిది మంది యవ్వనస్తులు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. ఎంతమందికి తెలుసు మీలో ఆ విషయం? తొమ్మిది మంది అబ్బాయిలు అమ్మాయిలు ఇంటర్మీడియట్లో వాళ్ళు అనుకున్న మార్కులు రాలేదు, వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. ఈ కారణం చేత ఏకంగా తొమ్మిది మంది చచ్చిపోయారు. సరే, అంతెందుకు, నిన్నగాక మొన్న ఈ మధ్య కాలంలోనే అదే క్రికెట్ మ్యాచ్ జరిగింది, వరల్డ్ కప్ జరిగింది. మన వాళ్ళు సెమీఫైనల్స్ వరకు వెళ్ళారు, చాలా సంతోషం ఏమండి. అయితే ఫైనల్లో నెగ్గలేదు. ఆ విషయం తెలిసి ఒక అబ్బాయి సూసైడ్ చేసుకు చచ్చిపోయాడు. ఏ చాలామంది జీవితంలో నిరుత్సాహం, నిరాశ అనేవి ఎక్కడ వరకు తీసుకెళ్తున్నాయో తెలుసా? యవ్వన వయసే లేకుండా చేయడం కోసం ఇక జీవితాన్ని ముగించేసుకునేటట్లుగా అపవాది అనేవాడు ఏమండి మరణం వైపుగా తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాడు. ఇక నీకు జీవితమే లేదు, ఇక చచ్చిపోతే నీకు మేలు అని సాతాను చాలామంది యువతను ప్రేరేపిస్తున్నాడు. ఈ మాట గమనించండి. అయితే యేసయ్య జీవితంలో ఉన్న నిరాశను తొలగించి ఒక నూతన ఆశను పుట్టించబోతున్నాడు. ఇప్పటి వరకు నీ జీవితం ఈ ఈ ఈ ఈ ఫెయిల్యూర్తోనే ముగిసిపోద్ది అనుకుంటా ఉన్నావేమో, ఒక మాట చెప్పనా, నీ జీవితం ఫెయిల్యూర్తోనే ముగిసిపోదు. యేసయ్యకి నీ జీవితంలో చోటిచ్చి చూడు, నా దేవుడు మరలా నిన్ను అనేకులకు పైగా సక్సెస్ఫుల్ పర్సన్గా నా దేవుడు నిలబెట్టబోతున్నాడు. నమ్మితే ఓసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Yes, our God can make us successful in every aspect of our lives. ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు ఓటమిలో నుండి విజయకేతం ఎగరేసేటట్లుగా దేవుడు చేయగలడు. ఓ మాట చెప్పనా, మీలో చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి తెలుస్తుంది. ఈ లైట్ ఎవరు కనిపెట్టారు? థామస్ ఆల్వా ఎడిసన్ కనిపెట్టాడు. నిజానికి ఆయన జీవితం ఎలాంటి పరిస్థితుల్లో నుండి వచ్చిందో తెలుసా? వాళ్ళ స్కూల్ టీచర్ వాళ్ళ మదర్కు ఒక లెటర్ రాశారు. ఏమన్నా తెలుసా? అమ్మా, మీ కొడుకు మేము చదువు చెప్పలేం. ఏంటంట?
మీ కొడుక్కి చదువు చెప్పడం మా వల్ల కాదు, మీ కొడుక్కి వేరే ఏదన్నా స్పెషల్ క్లాసులు ఏమన్నా చెప్పుకుంటే చెప్పుకోండి, మా స్కూల్కి మాత్రం రేపటి నుండి పంపకండి అమ్మా అని లెటర్ రాసి ఆ అబ్బాయి చేతికి ఇచ్చి వాళ్ళ అమ్మగారికి ఇమ్మన్నారు. వాళ్ళ మదర్ చేసిన పని ఏంటో తెలుసా? ఆ ఆ పిల్లవాడు థామస్ ఆల్వా ఎడిసన్ కోసం రోజు కన్నీటితో ప్రార్థన చేసి ఆ పిల్లవాడికి ఆ తల్లే దగ్గర తీసుకుని చదువు నేర్పడం ప్రారంభించారు. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో తెలుసా? చాలా చిన్న వయసులోనే బల్బు కనిపెట్టేటట్లు దేవుడు చేశాడు. ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్, టీచర్ కూడా నేను మీ పిల్లోడికి పాఠాలు చెప్పలేను అన్న దారుణమైన పరిస్థితుల్లో నుండి ఈరోజు ప్రపంచమంతటిని వెలిగించే స్థాయిలో ఆ వ్యక్తిని నిలబెట్టాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. Our God can do anything. అలాంటి దేవుడు నీ ఎదుట కనబడుతున్నాడు, నీ ఎదుట ప్రత్యక్షమవుతున్నాడు. నీ జీవితంలో ఏదో సాధించలేదనో, ఏదో నా జీవితంలో జరగలేదనో చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, నిరాశ వలయంలో నింపబడిపోతూ ఉన్నారు. చాలామంది రాత్రులు నిద్రపోని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఓ మాట చెప్పనా, యేసయ్య దగ్గరికి వస్తే నా దేవుడు నీకు నెమ్మది కలుగు చేయబోతున్నాడు. జీవితం మీద మరలా ఆశ పుట్టించబోతున్నాడు. కొంతమంది అనుకుంటున్నారు, ఇదిగో నా జీవితం ఇక్కడతో ఆగిపోద్ది, ఇదే నా జీవితానికి ఫుల్ స్టాప్ పడిన పరిస్థితి అనుకుంటా ఉన్నారు. కానీ ఓ మంచి మాట చెప్పనా మీకు, నా దేవుడు ఫుల్ స్టాప్ పడిపోయిన అక్కడే చిన్న గీత పెట్టి, అంటే కామా కింద చేసి మరలా నీ జీవితానికి ఒక నూతన కొనసాగింపు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఈ మాటలు చెప్పట్లేదు, కానీ దేవుని యొద్ద నుండి ఈ మాటలు వచ్చాయని మీరు నమ్మగలిగితే నిశ్చయంగా ఇప్పటి వరకు ఉన్న మీ దశ మారిపోబోతుంది. ఇప్పటి వరకు ఉన్న మీ తలరాతలు మారిపోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్న ఎలాంటి పరిస్థితుల్లోనన్నా నా యేసు పెను మార్పు తీసుకురాగలిగిన దేవుడై ఉన్నాడు. గమనించండి, Jesus had come to this world to enlighten us. ప్రతి ఒక్కరిని కూడా వెలిగించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. ఒకవేళ నీ జీవితం కూడా నిరాశ వలయంలోనికి వెళ్ళిపోయిందేమో, నిస్పృహలో ఉందేమో, పాపము శాపముతో నీ బ్రతుకు కొనసాగుతుందేమో, యేసుకి ఒకసారి నీ జీవితంలో చోటిచ్చి చూడు, ఆయన పరిస్థితులు మార్చబోతున్నాడు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.